Hi friends, last time Karnataka tour వెళ్ళామండి మేము. అప్పుడు కొన్ని ఫొటోస్ అవి దిగాము అక్కడ. అవి కొంచెం మెమొరీస్గా నాకు ఎందుకో ఇవాళ చూడాలనిపించింది, అవి మీతో షేర్ చేసుకోవాలనిపించింది. నేను అవి చూపిస్తాను మీకు, చూడండి ఫ్రెండ్స్. హాయ్ ఫ్రెండ్స్, ఇది మైసూర్ ప్యాలెస్ అండి. లాస్ట్ టైం కర్ణాటక టూర్ వెళ్ళాం మేము. వెళ్ళినప్పుడు ఇక్కడ ఇదంతా ప్యాలెస్ మొత్తం ఇంతవరకు ఇది సపరేట్గా ఉంటుందండి అక్కడ. ఇది దీని పక్కన మళ్ళీ వేరే విల్లా లాగా ఉంటుంది. అది నేను మళ్ళీ నెక్స్ట్ క్లిప్లో చూపిస్తాను. ఇది మాత్రం చాలా అందంగా ఉంటుందండి. టూరిస్ట్ ప్లేస్, అందరు వెళ్ళి చూడొచ్చండి. ఈ సమ్మర్ టైంలో బాగుంటుంది, వ్యూ చాలా బాగుంటుందండి. బయట గార్డెను ఇదంతా కూడా చాలా బాగుంటుంది, అందంగా ఉంటుంది, మనసు ప్రశాంతంగా అనిపిస్తుందండి. నాకైతే అలాగే అనిపించింది. చూడండి ఫ్రెండ్స్, ఇంకోటి సేమ్ ఇవంతా గదులు గదులుగా ఉంటాయండి, పెద్ద పెద్ద గదులుగా ఉంటాయి ఇవి. ఇవి వచ్చేసి ఒక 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 లేయర్కి వచ్చేసి 6 అట్లా అట్లా చూపిస్తారు చూడండి. ఇలా 180 రూమ్స్ ఉన్నాయండి. అది చాలా పెద్దది ప్యాలెస్. అసలు దాంట్లో ప్రతిదీ కూడా చెక్కిన అతన్ని ఆ రాజుగారు, ఒక రాజుగారు ఉండేవారంట అప్పుడు పూర్వకాలంలో. ఆ ఇక్కడ చెక్కినటువంటి ఇదిని మళ్ళీ వేరే ఎక్కడ చెక్కకూడదని చెప్పేసి వాళ్ళు ఆ రాజుగారు అతని చేతులు నరికేశాడంటండి. అయితే చూడండి, ఇలాంటి పెయింటింగ్ ఇంకా మనం ఈ మైసూర్ ప్యాలెస్లో తప్ప ఇంకెక్కడ చూడలేమండి. చూసారా, మీకు కనిపిస్తుందా? నేను మీకు వీడియో పెడుతున్నాను చూడండి. ఇది వచ్చేసి ఇది ఎంట్రన్స్ అండి. ఇక్కడ షాపింగ్ ఉంటుంది. జస్ట్ మనం లోపలికి వెళ్ళి షాపింగ్ తీసుకోవచ్చు. ఈ వాటర్ ట్యాప్స్ ఉంటాయి. సమ్మర్లో మాత్రం ఎక్కువ మంది వెళ్తారండి. మేము సమ్మర్లోనే వెళ్ళాము. ఇవి ఇక్కడ సెల్ఫీస్ అందరం దిగామండి. నార్మల్గా ఇక్కడ ఒక సెల్ఫీ తీసుకున్నాం బయటకు వచ్చాక సరదాగా. చూడండి, ఇదంతా బయట గార్డెన్ అంతా ఇలానే ఉంటుందండి, గ్రీన్గా ఉంటుంది, కానీ చాలా బాగుంటుందండి చూడడానికి. ఇది ఎంట్రన్స్ అండి, లోపలికి వెళ్ళే ఎంట్రన్స్. మా మదర్ అండి. అసలు నార్మల్గా అయితే హెల్త్ అంత సపోర్ట్ చెయ్యదు, కానీ టూర్లో బాగా ఎంజాయ్ చేస్తూ మాతో సరదాగా ఉన్నారండి. బట్ ఇప్పుడు లేరు, ఎక్స్పైర్ అయ్యారు. హాయ్ ఫ్రెండ్స్, మేము లాస్ట్ టైం కర్ణాటక వెళ్ళామండి. కర్ణాటక వెళ్ళినప్పుడు మా మదరు లాస్ట్ టైం టూర్ వచ్చారు. టూర్ వచ్చి తను అలా సింగిల్గా ఫోటో దిగారు.
ఇది ఎంట్రన్స్ అండి, మైసూర్ ప్యాలెస్కి వెళ్ళడానికి ఎంట్రన్స్. ఇది మెయిన్ ఎంట్రన్స్ అండి. లోపలికి వెళ్ళాక ఎలా ఉంటుందో చూపిస్తాను. అదంతా ప్యాలెస్ అండి, మైసూర్ ప్యాలెస్ మొత్తం అది. అక్కడంతా వ్యూ మొత్తం చాలా బాగుంటుందండి. సమ్మర్ సీజన్లో కూడా చాలా చల్లగా ఉంటుంది వ్యూ అంతా, గ్రీన్ గార్డెన్ మొత్తం కూడా. బయట వెదర్ కూడా చాలా బాగుంటుందండి. మైండ్ రిలాక్స్గా ఉంది, చాలా పీస్ఫుల్గా అనిపించింది నాకైతే. ఇంకొకటి నెక్స్ట్ క్లిప్ చూపిస్తాను ఉండండి. ఇక్కడ మేము నార్మల్గా సెల్ఫీ దిగామండి. ఇక్కడంతా గార్డెన్ పక్కన ఉంది కాబట్టి. ఇది అసలు ప్యాలెస్ అండి. అంటే గదులు గదులుగా ఉంటాయండి. ఇందులో చాలా గదులండి, లెక్క పెట్టలేనన్ని గదులు ఉన్నాయి. ఆ గదులలో అప్పట్లో పూర్వకాలంలో రాజుగారు వాళ్ళు వాడిన ప్రతి వస్తువులు కూడా వాళ్ళ వస్తువులు అలాగే ఉన్నాయండి. దాన్ని మ్యూజియం లాగా పెట్టారండి. అవి వెళ్ళి చూసి రావడానికి మినిమం 2 అవర్స్ పడుతుందండి. చూడండి, అసలు చాలా చూడ్డానికి ఇంతే, ఎప్పుడు కూడా ఇంతే కలర్ఫుల్గా కనిపిస్తుందంటండి. సమ్మర్ సీజన్లో ఎంత మంచి టూర్ అంటండి ఇది. చూడండి ఎంట్రన్స్ అంతా ఇంకో చూడండి ఎంత బాగుంటుందండి అసలు, చాలా లుక్గా ఉంటుంది. అసలు మనం వెళ్తుంటే ఇక్కడ నుంచి ఎంట్రన్స్ నుంచి స్టెప్స్ ఎక్కుతుంటే కూడా చాలా కూల్గా, ఎంత సమ్మర్లో కూడా అంటే మరి పైన ఇదంతా ఉండడం వల్ల మరి ఏమన్నా ఏసీలు కూడా ఏమి ఉండవండి లోపల, కానీ చాలా చల్లగా అనిపించిందండి, చాలా బాగుంది. ఇటు సైడ్ మ్యూజియం లాగా ఇటు సైడ్ సపరేట్గా షాపింగ్ కూడా ఉంటుందండి ఇక్కడే. చూడండి ఫ్రెండ్స్, ఇదంతా 2-3 పిక్స్ తీసాము, అలాగే మెమొరీగా ఉంటుందని. ఇక్కడ టెంపుల్ దగ్గర అండి. చూడండి ప్యాలెస్ ఇలా వచ్చేసి యూ షేప్లో వస్తుందండి, ఎల్ షేప్ వస్తుంది. ఇక్కడ చూడండి ఇటు సైడ్ ఎల్ షేప్ వస్తుంది, ప్లస్ మళ్ళీ అటు సైడ్ ఒక ప్యాలెస్, అటు సైడ్ ఒక విల్లా ఉంటుందండి. చాలా బాగుంటుంది చూడడానికైతే. అందరు సెల్ఫీలు తీసుకున్నారు. గార్డెన్ బాగుంది చూడండి, గార్డెన్ చూడండి ఎలా ఉందో, చాలా నీట్గా కనిపిస్తుంది చూడండి. ఇంత లాంగ్ నుంచి మొబైల్లో తీస్తేనే ఇలా ఉందంటే నార్మల్గా వెళ్ళి చూస్తే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. వ్యూ చాలా బాగుందండి ఇక్కడ. ఇదిగో చూడండి, ఇదంతా ఎంట్రన్స్ కంటే ముందే చూడండి అటు సైడ్ కూడా ఎంట్రన్స్ పెడుతున్నారు. మేము ఒక సైడ్ నుంచి మేము వెళ్ళాము, ఇటు సైడ్ నుంచి కూడా ఎంట్రన్స్ అప్పుడే కడుతున్నారు ఫ్రెండ్స్. ఇది స్టార్టింగ్, ఇంకా అయిపోలేదు, అది ఇంకా గేట్ ఓపెన్ చేయలేదు. కానీ అటు సైడ్ కూడా మొత్తం ఇలా గార్డెన్ లాగా చేస్తున్నారు.
చూడండి ఫ్రెండ్స్, అంతా చాలా బాగుంటుందండి, గ్రీన్ కలర్ అసలు. చూడండి, ఎక్కువ మొక్కలు ఎక్కువ నాటారండి అక్కడ. అసలు చాలా బాగుంటుంది ఈ సమ్మర్ సీజన్లో, చాలా బాగుంటుంది. ఇక్కడ నార్మల్గా ఇదంతా ఒక మ్యూజియం లాగా పెట్టి షాపింగ్ పెట్టారండి ఇక్కడ. షాపింగ్ ఏదైనా కావాలంటే మనం తీసుకోవచ్చు, శారీస్ అలాగా పెట్టారు. నార్మల్గా సెల్ఫీలు అవి దిగుతాం కదండి టూర్ వెళ్ళినప్పుడు, అలా దిగాము. ఇవన్నీ లోపలండి, లోపల స్టెప్స్ దిగి వస్తుంటే ఈ వీల్స్ అన్నీ సపరేట్ సపరేట్గా ఉంటాయండి. క్లోడింగ్ ఎక్కువగా ఉంది, బాగా వచ్చారండి ఆ రోజు కూడా జనాలు ఫుల్ రష్ అసలు. మేమే ఒక 60 మెంబర్స్ వెళ్ళామండి మేమే. అక్కడ పోలీస్ అంతా వాళ్ళు సెక్యూరిటీ ఫుల్గా ఉంటుందండి, ప్రాబ్లం ఏమి ఉండదు అక్కడ. చూడండి గదులు ఎలా ఉన్నాయో, పూర్వకాలం లాగానే చూడండి ఎంత నీట్గా ఉన్నాయో. ఇలా ఉంటుందండి. ఇది బ్యాక్ వచ్చేసే ఎంట్రన్స్ అండి. ఇది ఒక సైడు బయటకు వెళ్ళిపోవడానికి, ఎగ్జిట్ అవ్వడానికి సైడ్ నుంచి దారి ఉంటుంది. వాళ్ళు ఉన్న గదులు కూడా ప్రతిదీ దగ్గరగా వెళ్ళి చూసామండి మేము. ఇక్కడ అంతా సెల్ఫీ లాగా మా మదరు, మా కాలనీ వాళ్ళంతా అండి. వాళ్ళు అప్పట్లో రాజులు యుద్ధానికి వెళ్ళే వాళ్ళంటండి. వాటికి ఈ వీల్స్ మామూలుగా మనం నార్మల్గా చూస్తే చెక్క ఉంటాయండి, కానీ ఇక్కడంతా ఐరన్తో ఉన్నాయి. వీటిని పెయింటింగ్ అది వేసి డెకరేషన్ చేసి ఇప్పుడు టూరిస్టులు వచ్చిన వాళ్ళు చూడడానికిగా అవి అప్పటి నుంచి అంతే ఉంచారంటండి. కానీ చాలా బాగున్నాయండి అవి, చాలా స్టాండర్డ్ కూడా. చూడండి, ఈ పెయింటింగ్ అనేది ఒక్కతను వేసాడంటండి. ఇదంతా చెక్కడం, అలా చెక్కిన అతను మళ్ళీ వేరే ఎక్కడైనా చెక్కుతాడని రాజుగారు అతని చేతులు నరికిచ్చేసాడంటండి. అక్కడ విన్న స్టోరీ మేము. చూడండి, ఇవన్నీ అవి యుద్ధానికి తీసుకెళ్ళేనండి. ఇంతవరకు ఒక హాల్ సపరేట్గా ఉంటుందండి వీటికి. ఇది వచ్చేసి అప్పట్లో రాజుగారు వాళ్ళ మొత్తం భవనాన్ని చూడండి, ఇలా చూపించారు మనకి వ్యూ. ఇక్కడ వాళ్ళు పూజ చేసుకున్న ఇది రథం అంటారండి దీన్ని. అవన్నీ సపరేట్గా దేనికి అది మ్యూజియం లాగా పెట్టారండి టూరిస్టులు వచ్చి చూడడానికి.
ఇవన్నీ అప్పట్లో రాజుగారి వాళ్ళ ఇంట్లో ఉండేవంటండి. ఇవన్నీ చూడండి, ఇది ప్యాలెస్ ఇలా ఇలా చూపించి వారి యొక్క ప్యాలెస్ని అంత అందంగా అలంకరించుకున్నారు. కట్టే విధంగా రాజుగారి దగ్గరుండి కట్టించుకున్నారంటండి ప్రతిదీ కూడా. చూడండి, చాలా బాగున్నాయండి అవి. మేమైతే చూసాము. దీని వరకు సపరేట్ ఒక రూమ్ ఉంటుందండి. ఇది అప్పట్లో రథం మీద రాజుగారు వచ్చేవాళ్ళండి. చూడండి, వినాయకుడు విగ్రహం ఉంటుంది. వినాయకుడు విగ్రహాన్ని పూజ చేసుకోవడానికని ముందుగా మనం వినాయకుడినే కదండి కొలుస్తాము. వినాయకుడి విగ్రహం ఉంది చూడండి. ఇంక ఇక్కడ అందరి దేవుళ్ళు ఉంటాయి చూడండి. ఏనుగు, ఇవి దంతాలు చాలా పెద్దగా అనిపిస్తాయండి మనకి పిక్లో కాబట్టి ఇలా అనిపిస్తుంది. నార్మల్గా మనం బయట చూడాలంటే చాలా పెద్దగా అనిపిస్తుందండి. బాగున్నాయి అక్కడ చూడండి, నిజంగా ఉన్నట్టుగా అనిపిస్తుంది కదండి. అప్పట్లో రాజుగారు యుద్ధానికి వెళ్ళేటప్పుడు ఇంతమంది భటులు వచ్చేవాళ్ళంటండి. వాళ్ళందరి ఇలా రాజుగారు వాళ్ళ విల్లాలో ఇలా ఫొటోస్ సెట్టింగ్స్తో ఉందండి. వీటిని ఫొటోస్ తీసుకొని వచ్చాము మెమొరీస్గా చూసినట్టు గుర్తుగా. చూడండి, డ్రెస్ కోడ్ కూడా ఉంటుందంటండి అప్పుడు. అప్పుడు ఇవి గుర్రం సవారీ అని చెప్పేసి గుర్రాల మీద వెళ్ళే వాళ్ళండి. ఒక్కోసారి ఆ పూర్వకాలంలో వెళ్ళే వాళ్ళంటండి. వాటి కోసమని ఇవి గుర్రాలు, వీటి మీద సవారీకి వెళ్తున్నప్పుడు కూడా ఇలా ఫోటోలు ఆడోళ్ళు ఇలా నిలబడి చూసేవాళ్ళంటండి. మిద్దెల మీద ఇట్లా డాబాల మీద ఇలా నిలబడి చూసేవాళ్ళంటండి. వాళ్ళు చూసారా, వాళ్ళు మొత్తం చీర మొత్తం కొంగు కప్పేసుకొని చూస్తున్నారు చూడండి. ఇది చూడండి, అసలు ఇది ఎంట్రన్స్లో మిడిల్లో ఉంటుందండి ఇది. అసలు దీని డెకరేషన్ మనం చూడడానికి మన రెండు కళ్ళు సరిపోవండి, కానీ చాలా అందంగా ఉంటుంది. అసలు ఆ ప్లేస్లో మనం ఇక్కడ ఒక 5 మినిట్స్ నిలబడ్డామంటే ఎంతో రిలాక్సేషన్ వస్తుంది మనకి. కానీ చాలా బాగుందండి ఇదంతా. అసలు చెక్కినందుకు అసలు వాళ్ళని మెచ్చుకోవాలండి. కానీ ఇది టూరిస్ట్ ప్లేస్ చాలా అద్భుతంగా ఉంది మైసూర్ ప్యాలెస్. చూడండి, నేను ఇదే 2-3 పిక్స్ తీసానండి. అప్పట్లో ఎలిఫెంట్లు కూడా ఉండేయండి రాజుగారి విల్లాలో. అది చూడండి, ఇట్లా రెండు ఎలిఫెంట్లు, వీటితో రాజుగారి వాళ్ళ ఫోటోలు, భటులు ఉంటారంటండి అప్పట్లో. వాళ్ళ ఫోటోలు రాజుగారు దీని మీద వచ్చేవారంటండి. రాజుగారిని ఇందులో కూర్చోబెట్టి తీసుకొచ్చేవాళ్ళంట. అప్పట్లో పాతకాలంలో, అదే పూర్వకాలంలో రాజుగారి గదుల యొక్క తలుపులు ఇలా ఉంటాయంటండి.
గుర్రం సవారికి వెళ్తున్నప్పుడు ఇవి పిక్స్. రాజుగారు వాళ్ళు చూడండి ఎలా నిలబడ్డారు. క్లారిటీ లేదు అది, ఒక్క నిమిషం. ఇది రాజుగారు వాళ్ళ పిల్లలు అంటండి, ఫ్యామిలీస్. చూసారా, వాళ్ళు స్కర్ట్స్ వేసుకున్నారు, లంగా జాకెట్లు, తన హాఫ్ శారీ వేసుకుంది, వాళ్ళు శారీ కట్టుకున్నారు. కట్టుకున్న వీళ్ళు కూడా చూడండి డ్రెస్సింగ్ ఎలా ఉందో చూడండి వీళ్ళది. వీళ్ళ కాళ్ళు అసలు కనిపించకూడదంటండి అప్పట్లో అసలు. ఆవిడ రాజుగారి వైఫ్ అంటండి, శారీ కట్టుకున్నారు చూడండి ఎలా కట్టుకున్నారు. ఇవన్నీ గదులండి, ఇవన్నీ సపరేట్గా వేటికి అవి గదులుగా ఉన్నాయి చూడండి. వాళ్ళు పూజలు చేసుకునే వాళ్ళు కదండి, వ్రతాలు చేసుకున్నప్పుడు ఇలా ప్రసాదాలు చూడండి ఎన్ని ప్రసాదాలు ఉన్నాయో. ఇవంతా వెండివేనండి, అక్కడ వెండి సామాన్లు కూడా ఉన్నాయండి. చూసారా ఫ్రెండ్స్, వ్రతాలు అవి చేసుకున్నప్పుడు రాజుగారు చూడండి ఎలా పల్లకి లాగా ఉంది బండి, దీంట్లో కూర్చున్నారు చూసారా రాజుగారి ఫోటో. ఈయన రాజుగారండి. అప్పట్లో శారీ ఇలా కట్టుకునే వాళ్ళంటండి. ఇలా శారీ కట్టుకొని శారీని కూడా ఇలా రిటర్న్ ఇట్లా తీసుకొచ్చే వాళ్ళంటండి, కప్పుకునే వాళ్ళంట. మీద కొంచెం కూడా ఎక్కడ కనిపించట్లేదు చూడండి, రెండు చేతులు ఫేస్ వరకే కనిపిస్తుందండి. రాజుగారు నిలబడ్డారు చూసారా ఫోటో. ఇక్కడ కూర్చున్న స్టిల్స్ అండి చూడండి. అక్కడ వాళ్ళు పెద్ద ఫ్యామిలీ, జాయింట్ ఫ్యామిలీ కదండి. చూడండి శారీస్ ఇద్దరు కూడా సేమ్ అలానే కట్టుకున్నారు, కొంచెం కూడా కాళ్ళు కూడా కనిపించవండి వాళ్ళు శారీస్ కట్టుకుంటే. చూడండి వన్ ఇంచ్ కిందకే ఉంది చూడండి శారీ. 1 ఇంచ్ మొత్తం మనం మునిగిపోయాక కూడా 1 ఇంచ్ కిందకే ఉంది చూడండి. నీట్గా ముసుగేసుకొని ఉన్నారండి. అప్పటి పద్ధతుల్లో అలా ఉండేవాళ్ళంట అక్కడ.
వీళ్ళు రాజుగారికి పక్కన బంటుల్లాగా అనుకుంటండి, పక్కన ఫొటోస్ ఉన్నాయి, తీసుకొని వచ్చాం మెమొరీగా ఉంటుందని. పిల్లలు చూడండి స్కర్ట్ వేసుకున్నారు, చూడండి డ్రెస్సింగ్ ఎలా ఉందో. అలా ఆడుకోవడానికి బండి చూసారా, ఫోటో చూసారా ఎంత బాగుందో. అప్పటి పద్ధతుల్లో ఉన్నారండి వాళ్ళు. చూడండి శారీ ఎక్కడా కూడా. రాజుగారి ఫొటోస్ ఇవన్నీ వాళ్ళు పెట్టుకున్న వాళ్ళ జ్యువెలరీ అవి పెట్టుకోవడానికి అంటండి ఇవి. ఇవన్నీ ఒక గదిలో పెట్టేశారు. తాళాలు కూడా చూడండి ఇనపవే ఉన్నాయి చూడండి. అంతా చాలా బాగున్నాయండి. ఇప్పుడు ఎప్పుడు చూసినా అవి అలాగే ఉంటాయంట. వీణ ఇవన్నీ ఒక రూమ్లో పెట్టున్నాయండి, సపరేట్గా ఉన్నాయి. చూసారా, వాళ్ళు వాడిన ప్రతి వస్తువు కూడా మెమొరీ లాగా పెట్టుకున్నారు ఫ్రెండ్స్. చూడండి ఇవన్నీ వెండివండి. మిర్రర్స్లో నుంచి తీసాము. డోర్లు అలా ఉంటాయి. ప్యాలెస్ మొత్తం ఇలా ఉంటుంది వ్యూ. ఇలా పెయింటింగ్ ఇలా ఉంటుందండి మధ్యలో మిడిల్లో. వాళ్ళు కూర్చున్న చైర్లు అండి ఇవి. వీటికి ఇవి వెండి సిల్వర్ తోటే ఉంటాయి చైర్లు. ఇలా రెండు ఉన్నాయండి, మూడు చైర్లు ఉంటాయి. వీణ చూసారా, వీణ పెయింటింగ్ కోసం తీసానండి. చూడండి చాలా అందంగా ఉంటుంది పెయింటింగ్. ఇవి బాక్సులు లాగా ఉన్నాయండి, కానీ అప్పుడు వాడేవాళ్ళంట. వీటిని కూడా సపరేట్గా మ్యూజియంలోనే పెట్టారు వస్తువుల్లాగా. చూసారా, ఇవి వాళ్ళు యూజ్ చేసినవి అంటండి. చిన్న మిర్రరు ఏది కూడా పోనివ్వలేదండి. చూసారా, వాళ్ళు చాలా జాగ్రత్తగా పెట్టారండి. చూసారా, అక్కడ అన్ని వెండి విగ్రహాలేనండి. ఇది కూడా అప్పటి కాలంలో వాళ్ళు వాడిన రోళ్ళు అవి కూడా పెట్టారండి. చూసారా వాళ్ళు వాడిన రోళ్ళు ఇవి కూడా అలా వెండియే ఉన్నాయి చూసారా, అవి వెండిగే ఉన్నాయండి. వాటిని ఒక బాక్స్లో పెట్టేసి పెట్టారు. అవి కూడా డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయండి. అది క్లియర్గా పడలేదు. ఈ రోళ్ళు కూడా చాలా డిఫరెంట్గా ఉన్నాయండి. ఇవన్నీ ఆ మ్యూజియంలో ఉన్నాయి, కానీ చాలా అందంగా ఉన్నాయండి. మైసూర్ ప్యాలెస్ వెళ్తే ఇవన్నీ చూడండి ఫ్రెండ్స్. నేనైతే మైసూర్ ప్యాలెస్ వెళ్ళి చాలా ఎంజాయ్ చేశాను. కానీ చాలా best tour and best memory. మా మదర్ అప్పుడు వచ్చారండి టూర్కి. చూసారా మా మదర్ని, ఒక్క నిమిషం ఉండండి మీకు చూపిస్తాను. చూసారా మా మదర్, నేను మా మదర్ కలిసి వెళ్ళామండి. ఇప్పుడు లేరు, ఎక్స్పైర్ అయ్యారు. అలా మైసూర్ టూర్ కంప్లీట్ అయిపోయిందండి. ఎంట్రన్స్ ఎగ్జిట్ నుంచి వచ్చేసాము. ఇవి కూడా ఇలా కూడా కొన్ని డోర్లు ఉన్నాయండి. అలా ఇంకా మైసూర్ ప్యాలెస్ టూర్ కంప్లీట్ అయిపోయిందండి. ఎగ్జిట్ నుంచి వచ్చేసాము, ఇంకా ఇంటికి వచ్చేసాము. వేరే అంటే ఇంటికి రాలేదు, వేరే టూర్కి ప్లాన్ చేసుకొని మళ్ళీ వేరే దగ్గరికి వెళ్ళాము. అది మొత్తం 1 వీక్ టూర్ వెళ్ళామండి. 1 వీక్ కూడా అన్ని స్పెషల్ ప్లేసెస్ చూసామండి. లైఫ్ లాంగ్ మెమొరీ అండి. మైసూర్ ప్యాలెస్ టూర్ చాలా బాగుంది. మైసూర్ ప్యాలెస్ టూరే కాదండి, కర్ణాటక టూర్లు అన్నీ చాలా అద్భుతంగా ఉన్నాయి ఫ్రెండ్స్. మీరు చూసిరండి వీలైతే. Thank you friends.